నమస్తే అండి, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ థర్టీ త్రీ. నీహార్ బయటికి వచ్చేసరికి వర్షం ఇంకా అలానే పడుతోంది. కార్ లేదన్న విషయం అప్పుడు గుర్తొచ్చింది నీహార్కి. వెంకీకి కాల్ చేద్దామనుకుని లేట్ అయిపోతుందని ఊరుకున్నాడు. మరి ఎలా? మనసులో మాట బయటికి అనేశాడు. ఈ వర్షం నీళ్లలో నీళ్లతో పాటుగా నీ మెదడు కూడా జారి ఆ డ్రైనేజ్లోకి చేరిపోయినట్టుంది పక్క నుంచి వినిపించింది నిహార్ ఆత్మారాముడి కంఠం. సిద్ధమైపోయావా? నేను ఎప్పుడు ఇరుకాటంలో పడ్డా తిరకాసురాముడిలా వెంటనే ప్రత్యక్షమైపోతావు నన్ను ఇంకా విసిగించడానికి విసుక్కున్నాడు నిహార్. నీకు అలా అనిపిస్తే నేనేం చేయలేను, కానీ ఒక విషయం గుర్తు చేయడానికి వచ్చాను. ఆ మరదలి గొడవలో పడి లాజికల్గా ఆలోచించడం మర్చిపోతావు. ఒకసారి కోపమైతే మరొకసారి ప్రేమతో, చివరికి ఆమెనే కారణం చేస్తావు చిరుకోపంతో అన్నాడు ఆరా, అదే ఆత్మారాముడు. అసలు విషయం చెప్తావా లేక అనవసరపు కబుర్లతో కాలక్షేపం చేస్తావా? కోపంగా అడిగాడు నిహార్. ఇతరుల మీద ఆధారపడి బ్రతికేవాడు తన స్వశక్తిని గురించి పూర్తిగా మర్చిపోతాడు. నువ్వు కూడా ఆ వర్గంలోకి చేరిపోయావా అని నా సందేహం అంటున్న ఆరా వైపు తీక్షణంగా చూడబోయిన నిహార్ మొహం ఒక్కసారిగా గుప్పున వెలిగింది. Thank you so much Aara అంటూ తన పెంట్ హౌస్ వైపుకు పరుగు తీశాడు. పది నిమిషాల్లో అతను రోడ్డు మీద ఉన్నాడు. మరొక పావుగంటకి కిరీటి ఇంటికి చేరుకున్నాడు అతను. హుషారుగా ఈల వేస్తూ కాలింగ్ బెల్ మోగించాడు. తలుపు తీసిన అర్ణవ్ హే అని పలకరించబోయి తడిసి ముద్దై నిలబడిన నిహార్ని చూసి నోరు వెళ్ళబెట్టాడు. ఏంట్రా అలా బొమ్మలా నిలబడిపోయావు? నిహార్ బదులు సైకోకిల్లర్ నిలబడి ఉన్నాడా ఏంటి? అడిగాడు నవ్వుతూ పక్క నుంచి కిరీటి. అప్పటికే తుమ్ముతున్నాడు నిహార్ వరుసగా. కావేరి అతన్ని చూసి ఆశ్చర్యపోతూనే అర్ణవ్ని పక్కకి నెట్టి నిహార్ చేతిని పట్టుకుని లోపలికి లాగింది. పరిగెత్తుకు వచ్చావా ఏంటి ఛాలెంజ్ సినిమాలో మెగాస్టార్ లాగా నవ్వుతూ అడిగాడు కిరీటి. బైక్ తాళాలు పైకెత్తి ఊపుతూ అన్నాడు పిచ్చివాడిలా నవ్వుతూ నిహార్. అలా వర్షంలో బైక్ డ్రైవ్ చేసి చాలా చాలా కాలమైపోయింది. కారులో తలుపుల మధ్య బంధించినట్టుగా ఉంటుంది. అదే బైక్ మీద గాలి జోరుగా మొహం మీదకి కొడుతూ ఉంటే ముందుకు దూసుకుపోవడంలో ఒక థ్రిల్ ఉంది. ఆ గాలిని చీల్చుకుపోతున్న అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు వర్షపు జల్లు సూదుల్లా గుచ్చుకుంటుంటే అదొక తీయని బాధ, ప్రేయసు కోసం పడే విరహవేదనలాగా. ఫుల్గా యాక్సిలేటర్ రైజ్ చేసిన బండిలా ఉన్నాడు నిహార్. ముందు బట్టలు మార్చుకో హడావిడి చేసింది నర్మద టవల్ తీసుకువచ్చి ఇస్తూ.
అతని స్పేర్ బట్టలు ఎప్పుడూ ఉంటాయి అక్కడ గెస్ట్ బెడ్రూమ్లో. అతను బాగా పొడవు కావడంతో కిరీటి బట్టలు కానీ అర్ణవ్ బట్టలు కానీ సరిపోవు. అతను అలా నవ్వుతూనే లోపలికి నడిచాడు. అక్కడ నిలబడిన నలుగురు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు, నీహార్ తల మీద కొమ్ములు మొలిచాయా అన్నట్టు వింతగా చూస్తూ. అసలు అతను అంతలా నవ్వడం వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. ఏదో అయ్యింది తమ్ముడన్నయ్యకి, చిన్నగా తల ఆడిస్తూ అన్నాడు అర్ణవ్ పోలీస్ మీసాలని తిప్పుతూ. ఆలేహి అయ్యింది అంది నర్మద నవ్వుతూ. అంతేనంటావా? భార్య వైపు సాలోచనగా చూస్తూ అడిగాడు కిరీటి. ప్రేమ పిచ్చి ఒకటే అని ఒక సినీకవి ఎప్పుడో రాసేశారు కదా అంది నవ్వుతూ. నిజమే, ఇంత వర్షంలో ఈ జైంట్ రోబో బండి మీద వచ్చాడంటే ఖచ్చితంగా వదిన చెప్పినది పాయింటే అన్నాడు అర్ణవ్. కిరీటి నెలలు నిండిన నర్మదని జాగ్రత్తగా సోఫాలో కూర్చోబెట్టి ఆమె కాళ్ళని ఎదురుగా ఉన్న స్టూల్ మీద మెత్తని తలగడ వేసి పెట్టాడు. సో స్వీట్ అన్నాడు అర్ణవ్ అన్నగారిని ఏడిపిస్తూ. వెయిట్ చేయి, నువ్వు కూడా దొరుకుతావు నాకు అన్నాడు కిరీటి నర్మద నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. ముందు తమ్ముడన్నని కాని అన్నాడు అర్ణవ్. ఇదేమైనా పోటీనా? పెళ్ళే రెండేళ్లవుతోంది, కావేరి ఎన్నాళ్ళు వెయిట్ చేస్తుంది? మెత్తగా మందలించాడు తమ్ముడిని. కావేరి లోపల నీహార్కి భోజనం వేడి చేస్తోంది. అందుకే నర్మద పక్కన కూలబడి చెప్పాడు అర్ణవ్. నాకు భయంగా ఉంది అన్నాడు అన్నా వదినల్ని చూసి. ఐదేళ్ల అర్ణవ్ కనిపించాడు కిరీటికి. ఎందుకు అర్ణవ్? మృదువుగా అడిగింది నర్మద. చిన్నప్పుడు తనకు మాత్రమే చెప్పుకునేవాడు. ఇప్పుడు అది నర్మదకి ఎక్స్టెండ్ అవ్వడం సంతోషాన్ని కలిగించింది అతనికి. నేను అన్నయ్యంత మంచివాడిని కాను. అండ్ మోర్ ఓవర్ నాలో నా తాత రక్తం ప్రవహిస్తూ ఉండి ఉంటుంది. నేను మంచి తండ్రిని కాగలనా? కావేరిని ఆ టైంలో జాగ్రత్తగా చూసుకోగలనా? Can I be a responsible father? కళ్ళలో మరెన్నో సందేహాలు దోబూచులాడుతుంటే చిన్నగా నిట్టూర్పు విడుస్తూ అడిగాడు. అయితే అసలు నేను ప్రేమకే అనర్హుడినా? నీహార్ కంఠం ఆ నిశ్శబ్దంలో కంగున మోగింది. ఉలిక్కిపడి అటు చూశారు ముగ్గురు. నలుపు రంగు స్వెట్ ప్యాంటు, నలుపు రంగు రౌండ్ నెక్ టీషర్టు వేసుకుని ఉన్న నీహార్ సోఫా మీద చేతిని ఆనించి నిలబడి ఉన్నాడు. అతని మొహం ఇప్పుడు సీరియస్గా ఉంది. అతను వచ్చి చాలాసేపైనట్టుగా నిలబడిన తీరే చెప్తోంది. ఏం మాట్లాడుతున్నావు నీహార్? మందలింపుగా అన్నాడు కిరీటి. అరుణ్ ఆలోచన విధానం అలానే ఉంది మరి. తాత రక్తం తండ్రి రక్తం అంటూ నీకంటూ ఒక వ్యక్తిత్వం లేదా అర్ణవ్? నీ జీన్స్ డిసైడ్ చేస్తాయా నువ్వెలా ఉండాలో? నీ పరిసరాలు, నీ పెంచిన తల్లిదండ్రులు, అన్నయ్య, అతని ప్రేమ, నీ భార్యకు నీ మీద ఉన్న నమ్మకం, ఇవేమీ కాదా నిర్ణయించేవి? కేవలం నీ తాతయ్య రక్తమా? ఆవేశంగా అడిగాడు.
అర్ణవ్ మెల్లగా లేచి వచ్చి నిహార్ ఎదురుగా నిలబడ్డాడు. నువ్వు ఇంకా ప్రేమ లెవెల్లోనే ఉన్నావు, నేను తర్వాత తరం గురించి మాట్లాడుతున్నాను సీరియస్గా అన్నాడు. అర్ణవ్ ఆరడుగులు పొడుగుంటాడు. అయినా కానీ నిహార్ కన్నా మూడు అంగుళాలు పొట్టి కావడంతో తలెత్తి చూడవలసి వస్తోంది. కిరీటికి సైగ చేసింది నర్మద. నిహార్, భోజనం సిద్ధం అంటూ నవ్వుతూ కిచెన్లో నుంచి బయటకు వచ్చిన కావేరి టో టు టో నిలబడిన ఇద్దరినీ చూసి అక్కడే ఆగిపోయింది. అంటే ఒక అమ్మాయిని ప్రేమించవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, ఆమెతో రొమాంటిక్గా గడపవచ్చు, కానీ పిల్లల్ని మాత్రం కనకూడదు, అంతే కదా? కళ్లతో నిప్పులు చెరుగుతూ అడిగాడు నిహార్. కావేరి ఆ మాటలు వినగానే విలవిలలాడిపోయింది. ఇంతవరకు అర్ణవ్తో పిల్లల విషయం సీరియస్గా మాట్లాడలేదు. నిహార్ పెళ్లి అంటుంటే అతని మీద కన్సర్న్ అనుకుంది, కానీ కారణం వేరే ఉందని ఇప్పుడే తెలిసింది. ఇది నా స్వవిషయం మాట జారాడు అర్ణవ్. అర్ణవ్ కోపంగా అతన్ని వారించాడు కిరీటి. నిహార్ ఎంత సెన్సిటివో అతనికి బాగా తెలుసు. ఇప్పుడు అర్ణవ్ చేసిన గాయం లోతైనది అని నిహార్ మొహం చూడగానే అర్థమైంది. Nihar, he did not mean it మృదువుగా నచ్చ చెప్పబోయాడు కిరీటి. కిరీటి వైపు చూడలేదు నిహార్. స్వవిషయమా? My foot. ఈ కుటుంబంలో స్వవిషయాలేమీ లేవు. నేను నీకు అన్నని, చెప్పే బాధ్యత, తిట్టే హక్కు నాకున్నాయి. Got it? Arnav collar పట్టుకుని ముందుకు గుంజి అర్ణవ్ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ కఠినంగా అన్నాడు. అప్పుడు చూశాడు అసలైన ప్రిన్స్ నిహార్ని అర్ణవ్. నీ స్వవిషయంలో నేను కూడా లేనా అర్ణవ్? అతను పెదవి విప్పి నిహార్కి సమాధానం చెప్పేలోపుగా కావేరి కంఠం వినిపించింది. మెల్లగా మరబొమ్మలా ఆమె వైపు తిరిగాడు అర్ణవ్. ఆమె కళ్ళలో బాధకి కారణం తనే అని అర్థమై సారీ చెప్పడానికి ఒక అడుగు ముందుకు వేశాడు. ఆమె చప్పున నిహార్ వైపు తిరిగింది. అందమైన నవ్వు ఆమె మొహం మీద ప్రత్యక్షమైంది. హే జైంట్ రోబో, నీ భోజనం రెడీ దా అంటూ అతని చేతిని పట్టుకుని డైనింగ్ హాల్లోకి తీసుకుపోయింది. అసలు పరిస్థితి అలా టర్న్ అవుతుందని అర్ణవ్ అస్సలు ఊహించలేదు. తన మీద కోపం సరే, నిహార్ని చూసి ఎందుకంత అందంగా నవ్వాలి అని ఉడుక్కున్నాడు. మెల్లగా లేచి నిలబడింది నర్మద. అర్ణవ్, కంగారు పడుకో, నిహార్ సర్దేస్తాడు అని మెల్లగా కిచెన్ వైపు భారంగా అడుగులు వేసింది నర్మద. కిరీటి అర్ణవ్ భుజం మీద తట్టి టీవీ వైపు నడిచాడు. ఐపీఎల్ హైలైట్స్ చూద్దాం అన్నాడు చిన్నగా నవ్వుతూ. లోపలి కిచెన్లో నిహార్ నర్మద చేతిని పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టాడు. కావేరి అతనికి కంచం పెట్టి కూరలు అన్నం తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టింది. ఏంటి వాళ్ళ స్పెషల్స్ అడిగాడు హుషారుగా.
ఆలూ రైస్ అంది నర్మద నవ్వు ఆపుకుంటూ. ఆలూ గోబీ కూర, ఆలూ రైతా, ఆలూ టిక్కా, ఆలూ బిర్యానీ వరుసగా లిస్టు చదువుకుంటూ వెళ్ళిపోతున్న నర్మదా కావేరిల వైపు భయంగా చూశాడు నిహార్. ఇద్దరూ కలిపి నన్ను ఆలూ బోండాలా చేస్తారా ఇవన్నీ పెట్టి అడిగాడు ఏడుపు మొహం పెట్టి. పక్కపక్క నవ్వారు అక్కా చెల్లెళ్ళిద్దరూ. జస్ట్ జోక్ చేశాం. సాంబార్, కొత్తిమీర చట్నీ, గుత్తి వంకాయ కూర. నువ్వు పూర్తిగా శాకాహారివని నాకు తెలుసు. నేను కూడా ఇప్పుడు స్ట్రిక్ట్ వెజిటేరియన్గా మారిపోయా నవ్వుతూ చెప్పింది నర్మద. Thank God నాకు కంపెనీ ఈ మాంసభక్షకుల మధ్యలో లొట్టలేసుకుంటూ తింటూ అన్నాడు. నా చిన్నప్పుడు నాకు అమ్మ ఇవన్నీ చేసి పెడితే తినాలని ఉండేది. స్కూల్లో ఫ్రెండ్స్ వాళ్ళ లంచ్ బాక్స్లలో ఎన్నో వెరైటీలు తెచ్చేవారు. మీ అమ్మ ఎప్పుడు చేయదా అని జాలిపడి నాతో షేర్ చేసుకుంటుంటే మొదట్లో ఆత్మాభిమానం కస్సుమని లేచేది, వద్దనేవాడిని. కానీ ఒక అమ్మాయి ఉండేది క్లాస్లో. ఆమె నన్ను వదిలేది కాదు. మీలానే అందంగా నవ్వుతూ నాకు తన లంచ్ షేర్ చేసుకునేది. ఆ రుచి నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఆ క్షణం తాతయ్యని ఏం చేసినా పాపం లేదని అనిపించింది. ముద్ద నోట్లో పెట్టుకుంటూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ చెప్పాడు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.